Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం ఆనపకాయతో మంచిగా కమ్మగా ఉండే కూర చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ అండి ఇది, ఎటువంటి ఆయిల్ అవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక మూడు ఎండుమిర్చి, ఒక మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసి వేయించుకోవాలండి. వేయించుకొని ఇందులో కాస్త ఇష్టం ఉంటే వేసుకోండి, ఎండు కొబ్బరి కూడా వేసాను, లేదంటే స్కిప్ చేసేయండి. వేగిపోయాయండి. చల్లారాక పొడి చేసుకోవాలి. తర్వాత మళ్ళీ పాన్ పెట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి అండి, ఇవి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈలోపు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇది పొడి చేసి పక్కన పెట్టుకుందామండి. పొడి చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇందులో ఆనపకాయ కట్ చేసిన ముక్కలండి, ఒక చిన్న ఆనపకాయ, మొత్తం ఆనపకాయ అంతా కట్ చేసేసి ముక్కలు చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక one and half tablespoon salt వేసామండి. మనం పొడిలో కూడా వేసాము సాల్ట్, చూసి వేసుకోవాలి. తర్వాత ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే చూసారండి, వాటర్ వెజిటేబుల్ కదా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది, మగ్గిపోయిందండి ఆనపకాయ. కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ఇలా వాటర్ ఉండగా కొంచెమేనండి, మరీ పొడిగా అయిపోద్ది లేకపోతే, ఏమాత్రం లేకపోతే. ఇప్పుడు మనం పొడి చేసుకున్న పొడి మొత్తం వేసేసుకుని, ఇంక పొడి వేసేసిన తర్వాత ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక అర నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, రెడీ అయిపోయిందండి ఆనపకాయ నువ్వు పిండి కర్రీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.